శ్రీ మాత్రే నమః. వారాహి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. రేపటి రోజున మనకి అద్భుతమైనటువంటి ఏకాదశి కలిగి ఉందన్నమాట. ఏకాదశులన్నిటిలో కల్లా అద్భుతమైనటువంటి ఉత్పన్న ఏక ఉత్పన్న ఏకాదశి అనేది మనకి కార్తీక మాసంలో విశేషవంతంగా జరుపుకునేటువంటి ఏకాదశి. మనకి కార్తీక మాసంలో మంగళవారం రోజున రావటం అనేది ఇంకా విశేషవంతమైనది. ఈ రోజున ఇప్పుడు చెప్పబోయేటువంటి చక్కని వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని, అద్భుతమైనటువంటి అతీత శక్తులు కలిగినటువంటి వారాహి అమ్మవారి మంత్రాన్ని జపించినట్లయితే వెంటనే చిటికెలో మీ సమస్య అనేది తీరిపోతుందన్నమాట. ఎందుకు అంటే కనుక మనకి కార్తీక మాసంలో వచ్చేటువంటి ఈ ఉత్పన్న ఏకాదశికి చాలా విశేషమైనటువంటి శక్తి కలిగి ఉంది. ఆ రోజున మనం పరమశివుణ్ణి కానీ విష్ణుమూర్తిని కానీ, మనకి రెండూ కూడా దేవుళ్ళు స్వామివారి అవతారాలన్నమాట. ఆ స్వామివారిని పూజించినట్లయితే మనకి ఎలాంటి సమస్య అనేది రాదు. మన కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుంది. అలాగే మనం వారాహి అమ్మవారి మంత్రాన్ని చెప్పుకోవటానికి గల కారణం అంటే, అమ్మవారి మంత్రాలు అనేది ప్రతిరోజు కూడా చెప్పుకుంటూ ఉన్నాము. కానీ అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారము, శుక్రవారము రోజుల్లో ఇలాంటి మంత్రాలు అనేది జపించటం అనేది ఇంకా విశేషమైన ఫలితాలు అనేది ఇస్తుంది. కాబట్టి రేపటి రోజున ఈ మంత్రాన్ని జపించండి అని మీకు పర్టికులర్గా చెప్పడం జరిగింది. సకల కార్యాలు అనేది సిద్ధింపచేసేటువంటి అమ్మవారి యొక్క కార్యసిద్ధి మంత్రాన్ని అయితే ఈరోజు చెప్పుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అయితే మనం కార్తీక మాసము నెలంతా ఉపవాసాలు చేసి చాలామంది ఉపవాసం ఉండి పూజలు చేస్తూ ఉంటారు. అలాంటిది రేపటి రోజున మనకు వచ్చేటువంటి అద్భుతమైన శక్తులు కలిగినటువంటి ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఉపవాసము ఉండి ఎవరైతే సాయంత్రం వేళ స్వామివారికి పూజా ఫలం అంటే పూజ చేసుకొని ఉండగలిగిన వారు ద్వాదశి రోజున కూడా ఉపవాసం ఉన్నట్లయితే ఫలితం అనేది వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుందన్నమాట. మీరు ఏ పురోహితుల్ని అడిగినా మనకి శాస్త్రాల్లో అయినా చెప్పబడింది ఏమిటి అంటే, ఇలాంటి కార్తీక మాసంలో మనకు వచ్చేటువంటి ఈ ఉత్పన్న ఏకాదశి అనేది చాలా శక్తివంతమైనది. అలాగే ఏకాదశి రోజు నుంచి మనకి ద్వాదశి రోజు వరకు కూడా ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం ఉండి పూజ చేసుకోవటం అనేది ఇంకా మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. అయితే టిఫిన్లు అలా తినకుండా ఫలాలు ఫలాలు అంటే ఫ్రూట్స్ కానీ పాలు కానీ తాగి ఉపవాసం ఉండటం అనేది చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుందండి. ఇది ఉండగలిగిన వాళ్ళు, చేయగలము అనుకున్న వాళ్ళు మాత్రమే చేయండి.
ఆరోగ్యం సహకరించని వాళ్ళు చేయమని ఎవరు ప్రెస్ చేయట్లేదండి. మీ యొక్క శక్తిని బట్టి మాత్రమే చేయాలని అనుకోండి. అయితే అలా చేయలేము, మాకు ఈరోజు ఉన్న సమస్యలు మనం ఈ రోజు వరకు ఉపవాసం ఉండగలము, ఇలా చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని అయితే నూట ఎనిమిది సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క కోరిక అనేది ఆ వారాహి అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారనమాట. మనకి వారాహి అమ్మవారి యొక్క ఎన్నో మంత్రాలని చెప్పుకుంటూ ఉన్నాం కదండి. అందులో సర్వసిద్ధి మంత్రం అంటే సర్వము మనం ఏ విధంగా మనకు వచ్చినటువంటి సమస్యలు కావచ్చు, కోరికలు కావచ్చు, ఆరోగ్యపరమైనవి కావచ్చు, లేదా భూ సమస్యలు, కోర్టు కేసులు, ఎలాంటి వాటికైనా కూడా చక్కని పరిష్కారాన్ని చూపించగల శక్తి కలిగినటువంటి తల్లి మన వారాహి అమ్మవారు. కాబట్టి ఈ ఒక్క రోజున ఉదయాన్నే మీరు ఈ మంత్రాన్ని జపించాలి అనుకుంటే ఐదు గంటల లోపు మీ పూజా కార్యక్రమం చేసుకొని ఉదయాన్నే జపించండి. లేదు ఎప్పుడైనా మేము జపించగలము అంటే మాకు ఎలాంటి అడ్డంకులు లేవు అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా జపించండి. కానీ రాత్రి వేళ జపించటం అనేది మనకి ఫలితాలు అనేవి కొద్దిగా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే అమ్మవారు మనకి ఎప్పుడూ కూడా రాత్రి వేళనే పూజలు అందుకుంటూ ఉంటారు. అందుకోసమనే ప్రతి ఒక్కళ్ళకి కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అనేది రాత్రి వేళ జపించండి అని ప్రత్యేకంగా ప్రతి వీడియోలో కూడా మీకు తెలియజేయడం జరిగింది. ఎవరైనా మొదటిసారి చూసే వాళ్ళకి అర్థం కావటం కోసం మళ్ళీ మళ్ళీ ఈ యొక్క వర్డ్ని అయితే రిపీట్ చేస్తూ ఉన్నామండి. కాబట్టి మీరు సాయంత్రం వేళ అంటే సంధ్యా సమయం దాటిన తరువాత నుంచి రాత్రి పడుకోబోయే లోపు లేదా రాత్రి రెండు గంటల లోపు అయినా సరే ఈ ఒక్క మంత్రాన్ని అనేది జపించవచ్చు అన్నమాట. ఎందుకు అంటే కనుక చాలామందికి మీకు తెలిసి ఉన్నా లేకపోయినా చెప్తున్నానండి, కాశీలో వారాహి అమ్మవారు మనకి ఎప్పుడూ కూడాను రాత్రి వేళనే దర్శన భాగ్యం అనేది కలుగజేస్తారు. అమ్మవారిని కాశీక్షేత్ర పాలకురాలిగా కూడా పిలువబడుతుందన్నమాట. కాబట్టి రా రాత్రివేళ అమ్మవారిని పూజించటం అనేది కూడా మనకి చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. చాలామందికి సందేహం అనేది ఉందండి, అమ్మవారి పటాన్ని మన ఇంట్లో పెట్టుకోవచ్చా అని. ఎలాంటి సందేహము లేకుండా పెట్టుకోవచ్చండి. కానీ చాలామందికి పెట్టుకుంటే అమ్మవారు ఉగ్రరూపం ఎలా ఉంటుందో అని భయపడుతూ ఉంటారు. అలా భయపడే వాళ్ళైతే పెట్టుకోవద్దండి. లేదు మేము చేయగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకోండి. విగ్రహాలు లాంటివి అయితే అసలు పెట్టుకోవద్దండి, మన పటం లాంటివి మాత్రమే పెట్టుకోండి. విగ్రహాలు ఉంటే కనుక ప్రతినిత్యము అభిషేకాలు లాంటివి చేయవలసి వస్తుంది కాబట్టి పటాలను మాత్రమే పెట్టుకోండి. అయితే అమ్మవారి పూజ అనేది ఎప్పుడూ కూడా మనం నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ పీరియడ్ టైంలో కానీ అస్సలు చేయకూడదండి. మంత్రాలు అనేవి కూడా బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి ఆ సమయంలో జపించటం అనేది కూడా అంత మంచిది కాదన్నమాట. కాబట్టి మీ పీరియడ్ టైం అది అయిపోయిన తరువాతనే తలస్నానం ఆచరించిన తరువాత అమ్మవారి మంత్రాలు అనేది జపించటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. నూట ఎనిమిది సార్లు అయితే ఖచ్చితంగా జపించవలసి ఉంటుందన్నమాట. అలా జపించటానికి మాకు రావట్లేదు, నోరు తిరగట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా ఒక పేపర్, ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్కులో ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే రాయడానికి ప్రయత్నం చేయండి. మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. అయితే రేపు మంగళవారం కుదరని వారు ఏం చేయాలి అని అడుగుతూ ఉంటారండి. అమ్మవారికి ఎక్కువగా అష్టమి తిథి అన్నా కూడా చాలా ప్రీతికరం. అలాగే మంగళవారం, శుక్రవారం రోజులనేవి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులన్నమాట. కాబట్టి ఇప్పుడు కుదరని వారు తరువాత పౌర్ణమి రోజు కానీ, శుక్రవారం కానీ, అష్టమి తిథులు కానీ, ఏకాదశుల్లో అయినా అమ్మవారిని ఖచ్చితంగా పూజించుకోవచ్చు. ప్రతినిత్యము కూడా పూజించుకోవచ్చండి. కానీ అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో చేయటం వలన మనకి ఫలితం అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ రోజుల్లో చేయండి అని మీకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలంకరించుకొని పూజ అనేది చేసుకోండి. పటము లేని వారి ఇంట్లో దీపారాధన వెలిగించుకొని ఆ దీపంలోని అమ్మవారిని మనం అనుగ్రహించుకుంటూ అమ్మవారిని భావిస్తూ మన యొక్క సమస్య అనేది చెప్పుకొని పూజని చేసుకున్న తరువాత ఈ యొక్క మంత్రాన్ని జపించండి. మంత్రం వచ్చేసి ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహీదేవి నమో నమః. విన్నారు కదండి వారాహి అమ్మవారి యొక్క సర్వసిద్ధి మంత్రం. అంటే ఎలాంటి కోరికైనా సర్వం ప్రతి కార్యాన్ని కూడా ముందుండి నడిపించేటువంటి ఆ వారాహి అమ్మవారి యొక్క శక్తివంతమైనటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. అందులోనూ రేపటి రోజున మనకి విశేషవంతమైనటువంటి ఉత్పన్న ఏకాదశి కలిగి ఉంది కాబట్టి ఆ రోజున ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఉదయాన్నే పూజించుకొని, అంటే బ్రహ్మ ముహూర్తంలో పూజ అనేది చేసుకోవటం మనకి ఎప్పుడూ కూడా శుభ ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి బ్రహ్మముహూర్తంలో పూజాధికారాలు పూర్తి చేసుకొని రోజంతా కూడా ఉపవాసం ఉండగలిగిన వారు మాత్రమే ఉపవాసం ఉండి సాయంత్రం సంధ్యా సమయంలో మీ ఉపవాసం విరమించుకున్న తర్వాత అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించండి, సకలం సిద్ధిస్తుంది.